మలయాళ నటి హనీ రోజ్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ సంచలనం రేపుతోంది. తనను ఓ వ్యక్తి సెక్సువల్గా హెరాస్మెంట్ చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తూ హనీ పోస్ట్ పెట్టారు. గతంలో ఓ వ్యాపారవేత్త నిర్వహించిన ఈవెంట్కు తాను హాజరయ్యానని, అప్పటి నుంచి అతను తన వెంట పడుతున్నాడని పేర్కొంది. తాను ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ వ్యక్తి ప్రత్యక్షం అవుతున్నాడని తెలిపింది. తనను ఓ వ్యాపారవేత్త వేధింపులకు గురి చేస్తున్నట్లు నటి హనీ రోజ్ సోషల్ మీడియాలో ఆవేదన చెప్పుకొచ్చింది. తప్పుడు ఆలోచనలతో ఇంటర్వ్యూల్లో తన గురించి తప్పుగా మాట్లాడుతున్నాడని వాపోయింది. చాలా మంది సెలబ్రిటీలతో పాటే గతంలో అతని బిజినెస్కు సంబంధించిన ఈవెంట్లకు వెళ్లేదాన్ని అని హనీ రోజ్ తెలిపింది. ఓ పబ్లిక్ ఈవెంట్లో తనను డబుల్ మీనింగ్తో పిలిచాడని, మీడియా ముందు కూడా తనపై చులకన వ్యాఖ్యలు చేశాడని వెల్లడించింది. అసౌకర్యం అనిపించి ఆ బిజినెస్ మ్యాన్ ప్రోగ్రామ్స్కు వెళ్లడమే మానేసినట్లు తెలిపింది. తన పేరు వాడితే చాలు ఫ్రీగా పబ్లిసిటీ ఆ వ్యాపారవేత్త భావిస్తున్నారని హనీ రోజ్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. 2 దశాబ్దాలుగా సినిమా రంగంలో ఉన్న తాను ఈ వేధింపుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భరించనని స్పష్టం చేసింది. వెక్కిలి మాటలకు చట్టపరంగానే సమాధానం చెప్తానని హనీ రోజ్ తన పోస్ట్లో పేర్కొంది. తన మౌనం చేతకానితనం అనుకోవద్దని హెచ్చరించింది. సోషల్ మీడియాలో డబుల్ మీనింగ్ జోకులు, అవమానించే, వేధించే ఆన్లైన్ ట్రోల్స్ పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నటి హనీ రోజ్ హెచ్చరించింది. ఈ మానసిక రోగులను తాను ఎప్పుడూ పట్టించుకోలేదని, అయితే భవిష్యత్తులో న్యాయపరమైన యాక్షన్ తీసుకుంటానని ఆమె వార్నింగ్ ఇచ్చింది. తన బిజినెస్ కార్యక్రమాలకు హాజరయ్యేందుకు నిరాకరించినందుకే ఓ వ్యాపారవేత్త తన పేరును సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అనవసరంగా లాగుతున్నాడని ఆమె పేర్కొంది. దీంతో ఆమె ఎర్నాకుళం సెంట్రల్ పోలీసులను ఆశ్రయించడంతో 27 మందిపై కేసు నమోదయ్యింది. ఇక సినిమాల విషయానికి వస్తే వీరసింహారెడ్డి సినిమాతో హనీ రోజ్ తెలుగునాట తెగ ఫేమస్ అయిపోయింది. ఈ మలయాళ నటి 2008లో ఆలయం సినిమాతో తెలుగునాట ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత 2014లో ఈ వర్షం సాక్షిగా సినిమాలో నటించింది. లాంగ్ గ్యాప్ తర్వాత వీరసింహారెడ్డి బాలయ్య సరసన మెరిసింది. ప్రస్తుతం మలయాళంలోనే వరుస సినిమాలు చేస్తున్న ఈ భామ త్వరలో రాచెల్ చిత్రంతో ప్రేక్షకులను పలకరించబోతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.